ద్వారకా తిరుమల చినవెంకన్న ఆలయానికి భక్తులు పోటెత్తారు. వేసవి సెలవులు ముగుస్తుండటంతో స్వామివారికి మొక్కులు తీర్చుకునేందుకు ఆలయానికి భక్తులు భారీ సంఖ్యలో తరలివచ్చారు. స్వామివారికి ప్రీతికరమైన రోజు శనివారం కావడంతో స్వామివారి ఆలయానికి భారీ సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. స్వామివారి వైకుంఠ క్యూ కాంప్లెక్స్ లో ఉన్న ఐదు కంపార్ట్మెంట్లు భక్తులతో నిండిపోయాయి. దాంతో స్వామివారి దర్శనానికి క్యూ కాంప్లెక్స్ ప్రాంతాల నుంచి జంట గోపురాల ప్రాంతం వరకు భక్తులు క్యూ లైన్లలో వేచి ఉన్నారు.
శ్రీనివాస గోవింద శ్రీ వెంకటేశ గోవింద భక్తవత్సల గోవింద భాగవత ప్రియ గోవింద నిత్య నిర్మల గోవింద నీలమేఘ శ్యామ గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత చోర గోవింద పశుపాలక శ్రీ గోవింద పాప విమోచన గోవింద దుష్ట సంహార గోవింద దురిత నివారణ గోవింద.
అందరూ పలకాలి. తమ తమ చేతులు శిరస్సు మీద ఉంచి గోవిందనామ స్మరణ చేయండి, మోక్షాన్ని పొందండి. గోవిందా!